ఈ సౌర విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి దాదాపు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు ముట్టినట్టుగా అమెరికన్ న్యాయస్థానంలో అభియోగాలు నమోదైనాయి. దానిపైన ఏ రకంగా మీ ప్రభుత్వం
లేదు, దీనిపైన లేదు, ఇదేనో అది నేను last two two three days నుంచి ఒకసారి మొత్తం పరిశీలిస్తా ఉన్నాను. ఒకసారి మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీని మీద కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం మన అభిప్రాయం తెలియజేయాలి.
అంటే ఏ అవినీతి నిరోధక శాఖ కూడా కేసు పెట్టాలి
అన్నిటి మీద ఉన్నాయి డిమాండ్స్, వీటన్ని పరిశీలించి దాని welcome, నేను దీన్ని తెలియజేస్తాను, మా అభిప్రాయం తెలియజేస్తాను.
రాష్ట్రం రాష్ట్రంలో రోజుకు కుంభకోణం బయటపడతా ఉంది. ఈ రోజు మళ్ళీ తిరిగి కడప ఎయిర్పోర్ట్ సంబంధించి నూట యాభై కోట్లు, అట్లనే అంతకుముందు శ్రీకాకుళం జిల్లాలో కానీ రోజుకు కుంభకోణం బయటపడతా ఉంది.
అంటే సమోసాలకే తొమ్మిది కోట్లు, అలా కాదండి, సమోసాలకే తొమ్మిది కోట్లు అనుకున్నప్పుడు ఇవన్నీ మనం చూడాలి.
సార్.
అంటే ఇది అంటే చాలా బాధ్యతారాహిత్యం, భయాలు లేవు, పారదర్శకత లేదు, అకౌంటబిలిటీ లేదు. ఇవన్నిటికీ we are paying the price. ఇదేంటే భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలి. ఒకటి వాళ్ళు చేసిన దానికి వాళ్ళని అకౌంటబుల్కి అకౌంటబిలిటీ తీసుకురావడం, రెండు భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా ఉండటం, వీటన్ని రెండింటి మీద ఆలోచిస్తాం.
సార్, ఆర్జీవీ నోటీసులకి స్పందించకుండా ఆయన తప్పించుకుని తిరుగుతున్నారు. ఆయన ఒక్కళ్ళే గారు, మిగతా చాలా మంది కూడా విచారణకు రమ్మంటే రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారు చెప్తున్నారు. పోలీసులు ఆ విధంగా వాళ్ళని పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు? అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులకు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ, లేదంటే వాళ్ళు తిరుగుతున్నారా ఏంటి సార్ అది?
Let the police <laughs> do their job, let me do my job. నా పని నేను చేసుకున్నాను, వాళ్ళ పని వాళ్ళు చేయాలి కదా.
అట్లా కాదు సార్, గత గవర్నమెంట్ లో అయితే ఎక్కడున్నా కూడా పట్టుకొని వచ్చేవాళ్ళు.
పట్టుకొచ్చేవాళ్ళు,
ఇక్కడ మాత్రం
అవునా?
ఇప్పుడేమో అంత ట్రేస్ అవుట్ కూడా అవ్వట్లేదు.
పోలీసులే వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు తప్పించుకుంటున్నారు
ఈవెన్ ఢిల్లీ నుంచి కూడా పట్టుకెళ్లిన సందర్భాలు ఉన్నాయి.
అలా అనిపించట్లేదా ఇప్పుడు?
సందర్భాలను ఇలా అనిపించట్లా.
అలా లేదు.
అంటే మీకు
పైగా ఇప్పుడు పట్టు ఇప్పుడు చంద్రబాబు గారి మీద నందిగామలో దాడి చేసిన వాళ్ళు సింపుల్ గా కోర్టుకెళ్లి వచ్చి మేము బయటకు వచ్చేసామని చెప్పి కాలరెగరేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. సో ఎట్లా దీన్ని అంటే ఎట్లా సరి వాటిని ఎట్లా చేయబోతున్నారు
ఎక్కడ లోపం ఎక్కడుంది సార్? అంటే వాళ్ళంతా అంత పోలీసులు కళ్ళు కప్పి వాళ్ళు అంత ఇదిగా తప్పించుకోగలుగుతున్నారా?
అంటే నేను అంటే నేను లా ఒక ఒకటి లా అండ్ ఆర్డరు హోమ్ నేను నేను చేయట్లేదు. సో మీరు ఇది అడగాల్సింది మీరు ముఖ్యమంత్రి గారిని అడగాలి, కరెక్టే.
అంటే అట్లా కాదండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కాబట్టి మీరు ఉప ముఖ్యమంత్రిగా కూడా
అలాగే ఇప్పుడు నేను పంచాయతీ రాజ్ పంచాయతీ రాజ్ గురించి అడిగితే నేను చెప్పగలను. అంటే కొన్ని ఇది మా ఇంటర్నల్గా ఏం జరుగుతుందో ఒకసారి మీరు చెప్పినవన్నీ ఖచ్చితంగా నేనే దాన్ని తప్పించుకోవట్లేదు కదా, కానీ ఒక మాట చెప్పేటప్పుడు కొంచెం బాధ్యతగా చెప్పాలి.
సమిష్టి బాధ్యత కదా సార్ మీరు.
సో మీరు మా మీడియా మిత్రులు అడిగారు ఢిల్లీలో, ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టికిను హోంమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. అంటే ఏం చెప్పమంటారు చెప్పండి, మీ మాటకి నేను తీసుకెళ్తాను ఆయనకి. అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసు ఉన్నప్పుడు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టుపాయిస్తున్నారు అని అడగాలి కదా, ఖచ్చితంగా అడుగుతాను.
అంతే కదా.